ముఖ్యంగా కళ్యాణ్ దిలీప్ సుంకర్ని ఎందుకని ఆ, పార్టీ ఓన్ చేసుకోలేకపోతుంది?
కళ్యాణ్ దిలీప్ సుంకర్ గారు పార్టీకి దూరంగా ఉండడం అనేది నేను చాలా బాధపడుతున్న విషయం ఫస్ట్ది. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిగా నాకు కొన్ని పరిధులు ఉంటాయి, నన్ను కట్టడి చేస్తారు.
అవును.
కళ్యాణ్ దిలీప్ గారికి ప్రోటోకాల్ లేదు కాబట్టి ఆయనకి కట్టడి ఉండదు. తప్పు జరిగితే దాన్ని ఎంత దూరం అయినా తీసుకెళ్ళి ఖండించవచ్చు.
అవును.
ఇదివరకు ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని. నేను ఉన్నాళ్లే, నేను ఎక్కడన్నా మాట్లాడలేక పదవి అనే సంఖ్యలు అడ్డం వచ్చి ఆగిపోయినా ఈయన ఉన్నాళ్లే, ఈయన ఇస్తాళ్లే గట్టిగా అనుకునేదాన్ని. బట్ ఇవాళ పార్టీకి దూరంగా ఉంటే నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కంప్లీట్గా మాకు సరెండర్ అవ్వాలి, వాళ్ళ ఆత్మాభిమానాన్ని కూడా మాకు తాకట్టు పెట్టాలన్నట్టుగా వ్యవహరిస్తారు కొంతమంది, కొన్ని సందర్భాల్లో మాత్రం, అన్ని సందర్భాల్లో కాదు, అందరూ కాదు. దానిలో భాగంగానే దిలీప్ సుంకర్ గారు అనే వ్యక్తి అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను అన్న కాన్సెప్ట్ ఉండే వ్యక్తి, మైండ్ సెట్.
అవును.
అట్లాంటి వ్యక్తి కొన్నిసార్లు బర్స్ట్ అయినప్పుడు ఏంటంటే అది పెయిన్ఫుల్గానే ఉంటుంది. ఆయనకి పెయిన్ఫులే, ఆయన వాళ్ళ పార్టీకి పెయిన్ఫులే. అట్లాంటి సందర్భాల్లో అట్లాంటి సందర్భాలు ఏమైనా జరిగినప్పుడు కాంప్రమైజింగ్గా మాట్లాడుకొని లేదా సెన్సిటివ్గా సెటిల్ చేసుకునే వ్యవహార శైలి ఉంటే ఈజీ అయిపోద్ది. అక్కడ తగ్గటం తెలియనప్పుడు, ఇరువైపుల నుంచి తగ్గడం తెలియనప్పుడు డిఫరెన్స్ వచ్చేస్తాయి. అట్లాగా దిలీప్ గారి విషయంలో అట్లాగే డిఫరెన్స్ వచ్చిందని నేను భావిస్తున్నాను, అంతే.